అంజూరు పళ్ళు ఉంటాయి కదా, ఆ చెట్టు దగ్గరికి వెళ్ళాడు ఓ రోజు.
హ్మ్. హ్మ్.
I want fruits అన్నాడు.
హ్మ్.
అంటే చెట్టు చెప్పింది, ఒరే సీజన్ లేకుండా వచ్చి రీజన్ లేకుండా మాట్లాడగరా, ఇప్పుడు ఫ్రూట్స్ ఎలా వస్తారో లక్కుట్ అని చెప్పింది.
హ్మ్.
నో I want. ఆ చెట్టు చెప్పింది I can't అని.
హ్మ్.
ఇప్పుడు ఈడేం చేయాలి? పవర్ఫుల్ గాడ్ కొంచెం ఏ వాటర్ తీసి ఫలములు అనాలి.
అలాగే.
మనం పవర్ఫుల్ అన్నారు కాబట్టి వీడు ఎంత పవర్ఫుల్ అంటే ఈ వాటర్తో మ్యాటర్ లేని ఫెలో చెట్టా ఎండిపో అన్నాడు.
అదే. హ్మ్.
రాధా మనోహర్ దాస్ గారు, మీరు యేసుక్రీస్తు ప్రభువారి గురించి విమర్శించే ముందు మీ గ్రంథాలేంటో, మీ గ్రంథాల్లో ఉన్నవేంటో, మీ దేవుడి గురించి ఏంటో, మీ దేవుళ్ళు ఏమేం చేశారో, వాళ్ళ గొప్పతనం ఏంటో అది చెప్పుకోవడానికి ప్రయత్నం చేయండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి మళ్ళీ, కనుక దాన్ని మార్చకూడదు, దానికి వక్రీకరించి చెప్పకూడదు. మరి ఏమి గ్రంథాల్లో రాసున్నాయో అలాగా ఆ దేవుళ్ళ గురించి ఉన్నది ఉన్నట్టుగా మీరు మాట్లాడినప్పుడు మీరు కరెక్ట్ అయినటువంటి వ్యక్తి. కనుక యేసుక్రీస్తు ప్రభు ఒక మాట అన్నాడు, నీ కంటిలో దూలం అంటుండగా ఎదురువాని కంటిలో నలుసును చూడనేలా. కనుక మరి మీ మత గ్రంథాల్లోనే మీ దేవుళ్ళ గురించి మరి మీ వాళ్ళే పెద్ద పెద్ద వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు మనం చూస్తూ ఉన్నాం. కనుక నేను విమర్శించను, కానీ మీకు చెప్తున్న విషయం ఏమిటంటే యేసు ప్రభువారు చెట్టుని పుట్టించగలడు, శపించగలడు, మనిషిని బ్రతికించగలడు, మనిషిని మరణింప చేయగలడు. ఎందుకంటే జీవ మరణములు ఆయన వశంలో ఉన్నాయి. కనుక ఈ లోకములో అన్నిటికీ అతీతమైనటువంటి దైవశక్తి అతనికి ఉంది. కనుక ఆ చెట్టుని మరి సీజన్ లేని కాలంలో రీజన్ లేకుండా అనడానికి ఆయనే కాలాలకు అతీత అతీతుడు. ఆయన వచ్చాడంటే టైం వచ్చినట్టే. కనుక సమయములు కాలములు దేవుని స్వాధీనంలో ఉన్నాయి. కనుక దానికి సీజన్లు అవసరం లేదు. ఆయన వచ్చాడు అంటే ఆయనకి ఫలాలు కావాలంటే ఇవ్వాల్సిందే. అది మూర్ఖత్వం కూడా కాదు. ఎందుకంటే అది ఆయన కోరుకుంటున్నాడు ప్రతి ఒక్కరి దగ్గర నుంచి. దాన్ని ఒక ఇజ్రాయేల్కు సదృశ్యంగా ఆ యొక్క చెట్టుని ఆయన ఆ రకంగా శపించడం అనేది జరుగుతుంది. కనుక మీకు అంతరార్థాలు తెలియవు. మీరు ఏదైనా మీ గురించి మీరు మాట్లాడుకునేటప్పుడు మాత్రం బాగా ఎలాబరేట్ చేసి స్పిరిచువల్ మీనింగ్స్ చెప్తారు. కానీ మా దగ్గరకు వచ్చేసరికి మీకు నోటికి వచ్చింది వాగుతారు. కనుక దయచేసి ముందు మీ కంట్లో ఉన్న దూలం తీసుకొని ఆ తర్వాత బైబిల్ గ్రంథం జోలికి రండి. మీ దగ్గర ఉన్న ఏదైతే ఉందో దాని ముందు చెప్పుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓకే.